హలో అండి, నమస్తే అందరికీ. తిరుపతి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారా? మీకు ఆన్లైన్లో టికెట్స్, రూమ్స్ దొరకలేదా? దర్శనానికి ఎంత సమయం పడుతుందో, శ్రీవారి మెట్టు ద్వారా మీరు దర్శనం చేసుకోవాలంటే ఏం చేయాలి, అలాగే అక్కడ సిచ్యువేషన్ కూడా ఎలా ఉందో తెలుసుకోవడానికి పూర్తి వివరాల కోసం ఈ వీడియో చూసేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఏంటంటే మీరు ట్రైన్కి కానీ బస్కి కానీ బుక్ చేసుకుంటారు. ముందు రోజు నైట్ ఎక్కితే ఎర్లీ మార్నింగ్ దిగుతారు. దిగిన తర్వాత స్టేషన్లో ఒకవేళ మీరు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవాలని అనుకుంటే ప్లాట్ఫామ్ వన్ దగ్గర వెయిటింగ్ హాల్ ఉంటుంది. అక్కడ ఫ్రెష్ అయ్యి వెళ్ళొచ్చు. అక్కడ స్నానానికి ఒక పది రూపాయలు, వాష్రూమ్కి వెళ్తే రెండు రూపాయలు, ఐదు రూపాయలు అలా ఛార్జ్ చేస్తారు. అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఇంకా టూర్స్ ఎక్కువ ప్లాన్ చేసుకుని ఉంటే మీరు లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది అక్కడ ప్లాట్ఫామ్ వన్ దగ్గర. అక్కడ మిగిలిన ఐటమ్స్ అన్నీ అక్కడ స్టోర్ చేసుకుని మీకు కావాల్సిన ఐటమ్స్ తిరుపతిలో కావాల్సినవి బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోవచ్చు. లేదు మేము తీసుకెళ్ళిపోతాం అనుకుంటే మీరు తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు అక్కడ పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు ఎక్కువగా లగేజ్ క్యారీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మేము స్నానం చేయము, లేదు మాకు మొక్కులు ఉన్నాయని అనుకుంటే మీరు డైరెక్ట్గా కొండపైకి వెళ్ళి అక్కడ మొక్కు తీర్చుకుని డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు ఫ్యామిలీతో వెళ్తే కనుక, అంటే కొంచెం ఎక్కువ మంది వెళ్తే కొంతమంది మెట్ల దారి గుండా వెళ్ళాలని అనుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా వెళ్ళాలని అనుకుంటారు. ఒకవేళ నడిచే వాళ్ళు ఉంటే కనుక ఒక టెంపో కట్టించుకొని వెళ్ళాలి. అలాగే నడవని వాళ్ళు డైరెక్ట్గా కొండపైకి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా కొండ మీదకి తీసుకెళ్ళమంటే వాళ్ళు బయట టెంపోస్ ఉంటాయి, అవి మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. కొండపైకి నడిచి వెళ్ళే వాళ్ళు మాత్రం అలిపిరి మెట్ల మీద నుంచి కానీ శ్రీవారి మెట్ల మీద నుంచి కానీ వెళ్తారు. చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీవారి మెట్టు ఎంట్రన్స్. ఇది బస్ స్టాప్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. టెంపో మాట్లాడుకుని అయితే వెళ్ళాలి. వాళ్ళు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు జనాన్ని బట్టి. టెంపోస్ అయితే బాగా స్టెప్స్ దగ్గరకంటా వెళ్ళనివ్వరు, ముందే ఆపేస్తారు పోలీసులు వాళ్ళు. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి, ముందే ఆపేస్తారు. చూసారుగా ఇక్కడ కూడా లగేజ్ కౌంటర్ ఉంది, ఫ్రీ లగేజ్ కౌంటర్. శ్రీవారి మెట్లకి వెళ్ళే దారిలో ఉంటుంది. మీరు ఒకవేళ లగేజ్ పెట్టుకోవాలని అనుకుంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్ళాలని అనుకుంటే ముందుగా దేవుడికి విగ్రహానికి దీపం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని దేవుడికి దండం పెట్టుకుని అయితే మొదలు పెడతారు. స్టార్టింగ్లో కొన్ లెఫ్ట్ సైడ్ ఒక చిన్నది టెంపుల్ కూడా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అలాగే కావాలంటే అలిపిరి మెట్ల నుంచి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే అలిపిరి మెట్ల నుంచి వెళ్ళాలంటే ఎక్కువ డిస్టెన్స్, రోడ్డు మీదే చాలా డిస్టెన్స్ నడవాలి. దాంతోపాటు ఎక్కువ స్టెప్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి శ్రీవారి మెట్ల కంటే. అది టోటల్గా మీ మీద డిపెండ్ అయి ఉంది, మీరు ఎలా వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు. ఎంత సమయం పడుతుంది శ్రీవారి మెట్ల నుంచి వెళ్ళాలంటే దర్శనానికి అంటే అది పూర్తిగా మీ క్యాపబిలిటీయే. ఎవరి క్యాపబిలిటీ బట్టి వాళ్ళు ఎక్కగలరు. ఒక్కొక్కరికి మ్యాక్సిమం టూ అవర్స్లో వెళ్ళిపోతారు, లేదా త్రీ అవర్స్ పట్టొచ్చు.
గట్టిగా అయితే ఒక టూ అవర్స్లో అయితే ఎక్కేయచ్చు స్టెప్స్ అన్నీ. కొంతమందికి అయితే ఇంకా ఎక్కువ అవర్స్ కూడా పట్టచ్చు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే పడిచోళ్ళ కన్నా కూడా ముసలి వాళ్ళు చాలా ఫాస్ట్గా ఎక్కుతున్నారండి. అసలు వాళ్ళ యాక్టివ్నెస్కి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి. అలాగే ఒకవేళ మీకు ఆన్లైన్లో టికెట్స్ కనుక దొరకకపోతే ఏం చేయాలంటే మెట్ల మార్గం గుండా వెళ్ళి అక్కడ పైన టోకెన్స్ ఇష్యూ చేస్తారు. అవి అయితే మనం తీసుకోవాలి. అవి ఆరు గంటల నుంచే స్టార్ట్ చేస్తారట. కాకపోతే అవి త్వరగా అయిపోతాయి అనమాట. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోతాయి కాబట్టి మీరు కొంచెం త్వరగా ఎక్కి తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ టోకెన్స్ అయిపోతే కనుక వాళ్ళే చెప్తారు, వైకుంఠ కాంప్లెక్స్ అని చెప్పి ఉంటుంది, అక్కడి నుంచి దర్శనం చేసుకోమని అయితే మాకైతే చెప్పారు. టోకెన్స్ కనుక దొరికితే మాత్రం దర్శనం అనేది ఈవినింగ్ అవుతుంది. టెన్ లెవెన్ ఆ టైంలో కల్లా త్వరగా అయిపోతుంది. ఒకవేళ దొరకకపోతే మాత్రం కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది. నడకదారి భక్తులకైతే త్వరగా దర్శనం చేపిస్తామని చెప్తారు, కానీ అలా ఏం ఉండదు. వాళ్ళు అలా చెప్తారు కానీ తీసుకెళ్ళి మనల్ని కంపార్ట్మెంట్లో పడేస్తారు. సో వాళ్ళు ఇచ్చిన టైంలోనే మనకి దర్శనం అనేది అవుతుంది. అలాగే మీరు ఎక్కేటప్పుడు కూడా ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకుంటే బెటర్. అక్కడ మనకి ఎక్కడికక్కడ వాష్రూమ్స్, వాటర్ కూడా చాలా అవైలబుల్గా ఉంది. పైన కూడా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. టోకెన్స్ దొరికిన వాళ్ళైతే పన్నెండు వందల మెట్టు దగ్గర స్కానింగ్ అయితే కంపల్సరీ చేయించుకోవాలంట. ఒకవేళ దొరకకపోతే ప్రాబ్లం ఏం లేదు, చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది సగం దూరం వెళ్ళిన తర్వాత పైనుంచి కిందకి ఉన్న వ్యూ అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది పైకి ఎక్కిన తర్వాత. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలామంది మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తున్నారు. అలా పెట్టడం వల్ల మన కోరిన కోరికలు తీరుతాయన్న నమ్మకం. ఒకవేళ మీలో ఎవరైనా సరే పెట్టాలని అనుకుంటే ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా పసుపు కుంకుమ ఒక బౌల్ తెచ్చుకోవచ్చు. లేదు అంటే బయట కూడా అమ్ముతున్నారు. మొత్తం రెండు వేల మూడు వందల యాభై మెట్లు అయితే ఉంటాయి. అవైతే ఒక రెండు నుంచి మూడు గంటల లోపల ఎక్కేయచ్చు. మెట్లన్నీ ఎక్కిన తర్వాత పైకి వెళ్ళాక ఒకవేళ మీకు ఏమైనా మొక్కులు ఉంటే మినీ కళ్యాణకట్టకి వెళ్ళాలి. కళ్యాణకట్ట వరకు మీరు నడుచుకుని వెళ్ళాలని అనుకుంటే ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. ఒకవేళ మీరు నడవలేము అని అనుకుంటే బయట జీప్స్ ఉంటాయి, అవి మాట్లాడుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి కరెక్ట్గా మినీ కళ్యాణకట్ట దగ్గర దింపుతారు. చూస్తున్నారు కదండి, ఇదే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. ఇక్కడే మనకి భోజనాలు అవి పెడతారు. మార్నింగ్ టిఫిన్స్, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ మీల్స్ కూడా పెడతారు. చూస్తున్నారు కదండి, ఈ వెంగమాంబ సత్రానికి లెఫ్ట్ సైడ్లో మినీ కళ్యాణకట్ట ఉంటుంది. మనకి ఏమైనా మొక్కులు ఉంటే అక్కడికి వెళ్ళి చేయించుకుంటే సరిపోతుంది. దానికి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. మీరు మళ్ళీ కావాలంటే బ్యాక్ సత్రానికి కూడా రావచ్చు. ముందుగా అయితే మొక్కు కోసం మినీ కళ్యాణకట్టకి వెళ్ళిన తర్వాత అక్కడైతే మనకి టికెట్స్ తీసుకోవాలి.
జెంట్స్కి సెపరేట్గా, లేడీస్కి సెపరేట్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే లేడీస్కి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే రూమ్స్ ఏవి అవైలబుల్గా ఉండవు. ఓన్లీ ఒకటే స్నానాల గది ఉంటుంది. అక్కడ మూడు నాలుగు వాష్రూమ్స్ మాత్రమే ఉంటాయి. ఒకవేళ మీరు లేడీస్ కోసం వేరే సత్రం కూడా ఉంటుంది. అక్కడికి ఒకవేళ ఆటో వాళ్ళని తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. అక్కడైతే మనకి కొంచెం సెపరేట్గా డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మినీ కళ్యాణకట్ట దగ్గర స్నానాలు అన్నీ అయిపోయి తిరిగి వచ్చేటప్పుడు ఇవన్నీ షాప్స్ ఉన్నాయి బయట. మీరు ఒకవేళ కావాలంటే కూడా కొనుక్కోవచ్చు. చాలా రకాల షాప్స్ ఉన్నాయి. మనకి బాగా రీజనబుల్ కాకపోయినా కొంచెం కొనుక్కునే విధంగానే ప్రైసెస్ కూడా ఉన్నాయి. మనకి దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఈ షాప్స్ అన్నీ తిరగడానికి చాలా బాగుంటుంది. ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినప్పుడు అందరూ రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మీకు మొక్కులు స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒకవేళ టైం అనేది మధ్యాహ్నం అయిపోతే భోజనం చేసి వెళ్తేనే బెటర్. మినీ కళ్యాణకట్ట పక్కనే వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది. ఇక్కడ కూడా టైమింగ్స్ ఉంటాయి. ఫోర్ టు ఫైవ్ మధ్యలో బ్రేక్, మిగిలిన అన్ని టైమ్స్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు భోజనం పెడతారు. మళ్ళీ four to five break, five నుంచి మళ్ళీ టెన్ థర్టీ ఆ టైం వరకు పెడతారు. ఇప్పుడు దర్శనానికి వెళ్ళేటప్పుడు వైకుంఠ కాంప్లెక్స్ టూ దగ్గరికి వెళ్తే అక్కడ ఫ్రీ లైన్ ఉంటుంది. కళ్యాణకట్ట నుంచి టెంపోలో వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి, దేవస్థానం బస్సులు, అవి కూడా ఎక్కి వెళ్ళొచ్చు. ఫ్రీ లైన్ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. డిస్టెన్స్ అనేది చాలా ఉంటుంది క్యూ లైన్. జనం కూడా చాలా మంది ఉంటారు. నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ముందుగా మనల్ని కింద ఒక కంపార్ట్మెంట్లో పెడతారు. మీరు ఒకవేళ మధ్యాహ్నం మూడు నాలుగు ఆ టైంకి దర్శనానికి వెళ్తుంటే కంపార్ట్మెంట్లోనే ఒక మూడు నాలుగు గంటల పైనే ఉంచేస్తారు కింద. జనాన్ని మెల్లిమెల్లిగా పంపుతూ ఉంటారు. ముందుగా మార్నింగ్ టోకెన్స్ దొరికిన వాళ్ళని ఫస్ట్ సాయంత్రం అట్లా పంపిస్తారు. దొరకని వాళ్ళని మాత్రం కంపార్ట్మెంట్లోనే ఒక పదిహేడు గంటలు కంపార్ట్మెంట్లోనే ఉండాల్సి వస్తుంది. తర్వాత జనం పెరిగే కొద్దీ కింద కంపార్ట్మెంట్ నుంచి మళ్ళీ ఒక బిల్డింగ్లోని పై ఫ్లోర్లో ఉన్న కంపార్ట్మెంట్లోకి పంపిస్తారు. అక్కడే మనకి నైట్ అంతా అక్కడే ఉంచుతారు. వాళ్ళు ఒక సర్టన్ టైం అనేది ఇస్తారు. ఆ టైం లోపల మనకి దర్శనం అనేది అవుతుంది. కింద కంపార్ట్మెంట్ నుంచి పైన కంపార్ట్మెంట్కి షిఫ్ట్ చేసేటప్పుడు మనకి దర్శనం టికెట్లు అనేవి ఇస్తారు నడకదారి భక్తులకు, శ్రీవారి మెట్లు ఎక్కి వెళ్ళే వాళ్ళకి. ఆధార్ కార్డ్ లేకపోయినా సరే ఫేస్ స్కాన్ చేసి టికెట్ ఇస్తారు. ప్రతి టికెట్కి ఒక ఫ్రీ లడ్డు ఉంటుంది. అలాగే దర్శన సమయంలో టికెట్ అనేది చాలా ముఖ్యం, అస్సలు పడేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. అక్కడే లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. మీ బ్యాగ్స్ అన్నీ అక్కడే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ అవి మళ్ళీ బయట కలెక్ట్ చేసుకోవచ్చు. పుష్కరిణి దగ్గర ఉంటుంది క్లాక్ రూము. లోపల లగేజ్ రూమ్లో మీకు అవసరమైన వస్తువులు తీసుకొని మిగిలినవి ఆ క్లాక్ రూమ్లో పెట్టేయచ్చు. అక్కడే మొబైల్ కౌంటర్ కూడా ఉంటుంది. మొబైల్స్ కూడా అక్కడే పెట్టుకోవాలి. కంపార్ట్మెంట్లోనే ఒక నైట్ అంతా ఉంచుతారు. మీరు నెక్స్ట్ డే మీకు దర్శనం అవుతుంది కాబట్టి మీరు అక్కడే పేస్ట్, బ్రష్, అలాగే మీరు ఏమైనా స్నానం చేస్తే బట్టలు అవన్నీ తీసుకెళ్ళొచ్చు కంపార్ట్మెంట్ రూమ్లోకి. ఈ విషయం అయితే చాలామందికి తెలియదు.
కంపార్ట్మెంట్లో టైం టు టైం భోజనం అన్నీ పెడతారు. Morning five to seven coffee కానీ పాలు కానీ ఇస్తారు. తర్వాత ఏడు గంటల నుండి పదిన్నర వరకు ఉప్మా కానీ పెసరపప్పు అన్నం కానీ పెడతారు. తర్వాత పదిన్నర నుంచి మూడింటి వరకు మనకి సాంబార్ రైస్ కానీ కర్డ్ రైస్ కానీ ఏదో ఒకటి పెడతారు. నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో ఒక కప్పు పాలు ఇస్తారు. మళ్ళీ ఏడు గంటల నుండి పదిన్నర లోపల సాంబార్ రైస్ కానీ కర్డ్ రైస్ కానీ ఉప్మా కానీ పెసరపప్పు అన్నం కానీ ఏదో ఒకటి ఇస్తారు. ఆ కంపార్ట్మెంట్ రూమ్లో దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది వరకు ఉంటారు. చాలామంది అయితే ఉంటారు. అందరినీ ఏదో ఒక జైల్లో బంధించినట్టు బంధించేస్తారండి అసలు. కంపార్ట్మెంట్ రూమ్లో మాత్రం డోర్స్ అన్నీ లాక్ చేసేస్తారు. ఏమన్నా ఎమర్జెన్సీ అయితే బయటకు పంపిస్తారు, మళ్ళీ కంపార్ట్మెంట్లోకి రావాలి. ఏమన్నా కాల్ కూడా చేసుకోవాలని అనుకుంటే అక్కడే ఫోన్ కూడా ఉంటుంది, చేసుకోవచ్చు. దర్శనానికి టైం స్లాట్ మాత్రం నెక్స్ట్ డే ఇస్తారు. అయితే మార్నింగ్ రావచ్చు, ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ ఎప్పుడైనా సరే జనం ఖాళీ అయిన దాన్ని బట్టి మీకు దర్శనం అనేది జరుగుతుంది. చూసారు కదండి, ఇదే శ్రీవారి మెట్లు. పైకన్నీ మెట్లు ఎక్కిన తర్వాత ఇలా ఉంటుంది. నడకదారి మొక్కుకున్న వాళ్ళు ఇలా మెట్లెక్కి మెట్ల దగ్గర నుంచి దర్శనానికి వెళ్ళాలి. మీకు దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం వచ్చినా సరే సాయంత్రం వచ్చినా సరే మళ్ళీ వెంగమాంబ అన్నదాన సత్రానికి వచ్చి మీరు భోజనం చేసి రిటర్న్ అయితే అవ్వచ్చు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక టెంపుల్కి ఎదురుగుండా పెద్ద పెద్ద టెంట్లు వేసి ఉంటాయి. అక్కడ దేవుడి విగ్రహాలు ఉంటాయి. అక్కడ దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకోవచ్చు. మీరు నైట్ దర్శనం అయిపోతే రాత్రి మాటలు కూడా అలాగే కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టుకోవచ్చు. నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. టెంపుల్ లోపల అయితే వ్యూ అనేది చాలా బాగుంది. మార్నింగ్ వెళ్ళినప్పుడు కనిపిస్తుంది, అలాగే నైట్ ఆ లైటింగ్లో అయితే చాలా బాగుంది. అసలు మీరు ఒకసారి టెంపుల్కి వెళ్తే మీకు మళ్ళీ వెనక్కి రావాలని అనిపించదు, అంత అద్భుతంగా ఉంది టెంపుల్. మీకు ఒకవేళ రూమ్స్ దొరకకపోయినా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అక్కడే ఆ టెంట్స్ కింద పడుకోవచ్చు. ఇంకా కంపార్ట్మెంట్ కంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అక్కడ. దర్శనం అయిన తర్వాత కొండ కిందకి దిగొచ్చేటప్పుడు వ్యూ ఇది. కింద ఇంకా రెండు టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా దర్శించుకోండి. ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి తిరుపతిలో. కొండ దిగి కిందకు వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చే temple Shri Prasannanjaneya Swamy temple. Temple అయితే ఓ పెద్ద టెంపుల్ అయితే ఏం కాదు, చాలా చిన్న టెంపుల్. కానీ టెంపుల్ అయితే కూడా చాలా బాగుంది. తిరుపతి వెళ్ళొచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఈ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకుని మరీ వెళ్తారు. మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకొని మరీ వెళ్ళండి. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. తర్వాత మీరు చూడాల్సిన టెంపుల్ ఏంటంటే శ్రీనివాస మంగాపురం టెంపుల్. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ ప్రసాదం కూడా అయితే అసలు చెప్పలేమన్నమాట, అంత టేస్ట్గా ఉంది. ఇక్కడైతే ఎక్కువగా వాళ్ళు మిరియాలు వాడతారు. ప్రతి ప్రసాదంలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఒక లడ్డు పులిహోరలోనే మనకి మిరియాలు అనేవి కనిపించవు, కానీ వాళ్ళు ఇంకా చేసే ప్రసాదంలో అయితే ఎక్కువగా మనకి మిరియాలు కూడా కనిపిస్తాయి. ఈ శ్రీనివాస మంగాపురం టెంపుల్లో వెంకటేశ్వర స్వామి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఆయన్నే ప్రసన్న వెంకటేశ్వర అలాగే కళ్యాణ వెంకటేశ్వర అని కూడా పిలుస్తారు. ఈ గుడిలో ప్రతిరోజు కళ్యాణోత్సవం చేస్తారు. తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. వెంకటేశ్వర స్వామి పెళ్ళైన తర్వాత ఆరు నెలలు పద్మావతి అమ్మవారితో ఈ శ్రీనివాస మంగాపురంలో ఉన్నారని చెప్పి భక్తులు విశ్వసిస్తారు. మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఆయనను దర్శించుకోవడం వల్ల మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయని భక్తుల విశ్వాసం. అలాగే పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఎక్కువగా తొక్కిసలాట అనేది జరుగుతుంది కంపార్ట్మెంట్ ఓపెన్ చేసినప్పుడు. చూసారు కదండి, ఇదే తిరుపతి గురించిన ఫుల్ వీడియో. మీరు కనుక ఫస్ట్ టైం వెళ్ళినట్లయితే ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. నేను మీతో చాలా విషయాలు అయితే షేర్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.